కొన్నిసార్లు దేవుడు చేసిన ప్రార్థనలకి జవాబు ఇవ్వడు. ఇవ్వడం అంటే జవాబు వచ్చేది, అదనుకుంటాం ఇదనుకుంటాం అని. కానీ ఆయన స్మార్ట్ గాడ్ అంటాను ఎప్పుడు కూడా, చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి. ఆయన కార్యం చేయబోగా ఏమంటాడంటే సింపుల్గా ఆయన వచ్చి గట్టి కౌగిలించుకుంటాడు, మొత్తం అయిపోతుంది మనకి. మీరు ఎప్పుడు అనుభవించలేదా? అది ఎవరికి అవుతుందో చెప్తారు. అక్కడ యేసుప్రభు కనపడతాడు, ఒక మనిషి కనపడుతున్నాడు. ఆ మనిషి ఎలాంటి వాడు అంటే మూర్ఖుడు మొండుడు కాదు, అందరికీ జరగదండోయ్, వినండి, అందరికీ జరగదు. ఈ మనిషికి ఏసీ అంటే ప్రేమే, కానీ కష్టాలు నష్టాలు ప్రమాదాలు బట్టి చిరాకు ఇలాగ వచ్చేసి ఒకలా ఫీల్ అయిపోతున్నాడు అనమాట. కానీ ఏసీ అంటే ప్రేమ ఇష్టమే, అలాగే ఏసైకి ఇష్టమే, అది తెలిసింది. మన యేసు గురించి చెప్పుకోకర్లా. యేసుకు ప్రేమ ఉంది ఆ మనిషి మీద, ఆ మనిషి కూడా ప్రేమ ఉంది, కానీ పరిస్థితులను బట్టి దీన్ని బట్టి చిరాకు కోపం ఒకలాగా వచ్చేస్తుంది. అటువంటి మనుషులకి దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిసార్లు నాకు అర్థమైంది, నేను అనుభవించింది, చాలాసార్లు నాకు జవాబు ఇవ్వకుండా ఏం చేసేవాడంటే జస్ట్ హత్తుకునేవాడు నన్ను. ఎలా హత్తుకునేవాడు? ఫిజికల్గా నిజంగా దిగొచ్చేవాడా? కాదు కాదు. అలా ప్రార్థనలో ఉన్నప్పుడు లేకపోతే ఆరాధిస్తున్నప్పుడు ఎవరో వచ్చి మనల్ని గట్టిగా పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేది. రెండోది ఒళ్ళంతా జలంధరించిపోయేది. మూడోది ఏంటంటే తెలియని మనశ్శాంతి వచ్చేసేది లోపల. నాలుగోది ఏంటంటే ఎవరో నా పక్కన ఉన్నారు అని నాకు ఆత్మలో తెలిసేది. అవన్నీ తెలియంగానే ఎక్కలేని బలం వచ్చేస్తుంది. సర్లే ప్రభా దీని గురించి ఎందుకు తర్వాత మాడుకునేవాడిని. మీకు ఎప్పుడు జరిగిందో లేదో తెలియదు. మళ్ళీ తర్వాత 2 రోజులు అయిపోద్ది, దేవానికి ప్రార్థన చేయడం కొన్ని అనవసరం, వచ్చి ఇలా గట్టిగా పట్టుకుంటావు, నీ ప్రేమగా నేను పడిపోతా. ఎప్పుడన్నా మీ జీవితంలో ఎప్పుడన్నా మీ అమ్మా నాన్న అవ్వచ్చు, అక్క చెల్లు, భార్యాభర్తలు ఏదైనా సరే, ఎప్పుడన్నా మీ ఇద్దరు గొడవలు జరిగితే, ఇద్దరు మంచోళ్ళే, గొడవలు జరిగితే మాట మాట అనుకోకుండా, అది నీ స్నేహితుడు అవ్వచ్చు, నీ స్నేహితుడు, అమ్మా నాన్న, తల్లో కూతురు చెల్లు ఎవరైనా అవ్వచ్చు, ఇద్దరు మంచోళ్ళే, ఇద్దరంటే ఒకరికొకటి ఇష్టమే, అది ఏ బంధమైనా సరే, తిట్టుకున్నారు తిట్టుకున్నారు, మాట మాట వస్తుంది, ఒక్కడు తగ్గి వచ్చి గట్టిగా పట్టుకుని సారీ అన్నాడు, మొత్తం కరిగిపోద్దా లేదా మీకు? లేదు అంటే మీ అంత కఠినాత్ములు లేరు ఎవడు జీవితంలో. చాలాసార్లు జరిగింది అది. యేసు ప్రభు కొన్నిసార్లు మన జీవితంలో అలా చేస్తాడనమాట. కార్యాలు చేయకపోవచ్చు, చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. కానీ ఆ టైంలో నీకు కావాల్సిందంటే ఒక కౌగులింత, నేనున్నాను అనే ధైర్యం. అలా చాలాసార్లు మనకు దేవుడు బలపరుస్తాడు. కొన్నిసార్లు నీ స్నేహితుల ద్వారా లేదా వాక్యం ద్వారా అలా చేస్తూ ఉంటాడు అనమాట.